Nandamuri Balakrishna director Bobby Kola దర్శకత్వంలో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ Daaku Maharaaj. ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్లుగా నటించిన ఈ యొక్క సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రం నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, మూడు పాటలు మూవీపై భారీ అంచనాలే పెంచేశాయి. అయితే తాజాగా ఈ యొక్క సినిమా ట్రైలర్ విడుదలైన నేపథ్యంలో మంచి రెస్పాన్స్ను కూడా సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో నిలవడం విశేషం. ఇక ఈ యొక్క చిత్రం నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్లకు అలాగే సాంగ్స్కు వచ్చిన రెస్పాన్స్ కంటే ట్రైలర్కు వచ్చిన రెస్పాన్సే ఎక్కువ ఉందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ క్రమంలోనే తాజాగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను అమెరికాలో డల్లాసాలో గ్రాండ్గా నిర్వహించి ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇక ట్రైలర్ను గమనించినట్లయితే అనగనగా ఓ రాజు ఉండేవాడు, చెడ్డవాళ్ళంతా ఇతన్ని డాకు అనేవాళ్ళు, కానీ మాకు మాత్రం మహారాజు అంటూ చిన్నపిల్లాడి వాయిస్తో స్టార్ట్ అయిన ఈ యొక్క ట్రైలర్లో బాలయ్య డబల్ రోల్ అని, ఒకటి ప్రస్తుతం జరిగే కథ, మరొకటి పీరియాడిక్ యాక్షన్ అని తెలుస్తూ ఉంది. అలాగే చిన్న పాప ఎమోషన్తో పాటు ప్రజలను కాపాడే హీరో లాంటి కథ ఈ సినిమా ఉండబోతుందని తెలుస్తూ ఉంది. అయితే అడవిలో ఎన్నో క్రూర మృగాలు ఉన్నా ఇక్కడ కింగ్ ఆఫ్ జంగల్ ఉన్నాడు అంటూ బాలయ్య గురించి చెప్పే డైలాగ్స్ అదర్స్. ఫైనల్గా ఈ యొక్క ట్రైలర్లో బాలయ్య తాండవం చూడవచ్చు. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క ట్రైలర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందనే చెప్పాలి. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో తమన్ అందించిన బీజిఎం కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ ఎంట్రీ ఎలివేషన్ కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా బాబీ డైరెక్షన్ కానీ అలాగే మీ యాక్షన్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకేంద్రుడు Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.